Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ఓవైపు దక్షిణ ఇజ్రాయెల్ను ఢీకొట్టిన ఇరాన్ క్షిపణి, మరోవైపు దౌత్యానికి సిద్ధమైన ఇరాన్.
పదహారు బిలియన్ లాగిన్ల చోరీ, Apple, గూగుల్ సహా మరిన్ని సంస్థలకు బెదిరింపులు.
రోహింగ్యాలను బలవంతంగా బహిష్కరించవద్దని భారత్ను కోరిన ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్.
గత ఏడాది స్విస్ బ్యాంకుల్లో మూడు రెట్లు పెరిగిన భారతీయుల సంపద.
కోట్ల రూపాయల ఆర్థిక మోసం కేసులో మహారాష్ట్ర ఐపీఎస్ అధికారి భర్త అరెస్ట్. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఎనిమిదో రోజుకు చేరింది. ఇరు దేశాలు ఒకరిపై మరొకరు క్షిపణులు, వైమానిక బాంబులు కురిపించుకుంటున్నాయి. ఈ క్రమంలో ఇరాన్ క్షిపణి ఒకటి నేరుగా దక్షిణ ఇజ్రాయెల్ను ఢీకొట్టింది. ఇరాన్ క్షిపణి దాడి తరువాత ఇజ్రాయెల్లో రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. వీరిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇరాన్లోని అరక్ హెవీ వాటర్ రియాక్టర్ను ఇజ్రాయెల్ దాడి చేయడంతో ఈ దాడి జరిగిందని ఇరాన్ స్టేట్ టెలివిజన్ తెలిపింది. ఇరాన్ సుప్రీం నాయకుడు లొంగిపోవాలన్న అమెరికా పిలుపును తిరస్కరించింది. అమెరికన్ల ఏదైనా సైనిక ప్రమేయం వారికి కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తుందని హెచ్చరించిన ఒకరోజు తర్వాత ఇరాన్ ఈ దాడి చేసింది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆసుపత్రిపై జరిగిన దాడిని ఖండిస్తూ టెహ్రాన్ పాలకులకు రెట్టింపు స్థాయిలో బదులు తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ మేరకు ఐడిఎఫ్ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫీ డెఫ్రిన్ మాట్లాడుతూ ఇరాన్ ఇజ్రాయెల్పై నాలుగు వందల యాభై కంటే ఎక్కువ బాలిస్టిక్ క్షిపణులను, వెయ్యి డ్రోన్లను ప్రయోగించిందని చెప్పారు. వాషింగ్టన్కు చెందిన ఇరాన్ మానవ హక్కుల సంస్థ ఇరాన్లో కనీసం ఆరు వందల ముప్పై తొమ్మిది మంది మరణించారని, వారిలో రెండు వందల అరవై మూడు మంది పౌరులు ఉన్నారని, పదమూడు వందల మందికి పైగా గాయపడ్డారని తెలిపింది. మరోవంక ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాల్గొనాలా వద్దా అన్నదానిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాబోయే రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటారని వైట్ హౌస్ తెలిపింది. ఇదిలా ఉండగా టెహ్రాన్ అణు కార్యక్రమం, ఇజ్రాయెల్ దాడులను ముగించడంపై చర్చల కోసం ఇరాన్ విదేశాంగ మంత్రి ఈరోజు జెనీవాలో ఫ్రాన్స్, జర్మనీ, యునైటెడ్ కింగ్డమ్ల దేశాల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. గత శుక్రవారం Operation Rising Lion కింద ఇరాన్ సైనిక అణుమౌలిక సదుపాయాలపై ఇజ్రాయెల్ వరుస ఆకస్మిక దాడులు ప్రారంభించిన తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వివాదం ప్రారంభమైంది. ఇరాన్ అణ్వాయుధాలను నిర్మించడానికి చాలా దగ్గరగా ఉందని, ఇది ఇజ్రాయెల్ భద్రతను ప్రమాదంలో పడవేస్తుందని ఇజ్రాయెల్ తన చర్యలను సమర్థించుకుంది. కాగా ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండాలని తాను కోరుకోవడం లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా వాదించారు. కెనడాలో ఆతిథ్యం ఇచ్చిన జీ సెవెన్ నాయకులు కూడా ఈ వైఖరి వ్యక్తపరిచిన విషయం తెలిసిందే.
చరిత్రలో అతిపెద్ద డేటా చోరీ అయింది. పాస్వర్డ్లతో సహా పదహారు బిలియన్ లాగిన్ ఆధారాల లీక్ను సైబర్ సెక్యూరిటీ పరిశోధకులు నిర్ధారించారు. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం సమాచార లీక్ యాపిల్, ఫేస్బుక్, గూగుల్ నుండి గిట్ హబ్, టెలిగ్రామ్, వివిధ ప్రభుత్వ సేవల వరకు ఏ ఆన్లైన్ సేవకైనా వీరు ఓపెన్ చేయగల సామర్థ్యాన్ని సంపాదించారు. ఈ భారీ డేటా లీక్ కారణంగా పెద్ద ఎత్తున సైబర్ దాడులు జరిగే ప్రమాదం ఉంది. వెబ్ సర్వర్లో పెద్దగా రక్షణ లేకుండా ఉన్న నూట ఎనభై నాలుగు మిలియన్ల రహస్య డేటాబేస్ ఉనికిని కూడా హ్యాకర్లు దొంగిలించారు. బహిర్గతమైన డేటా కేవలం పాస్వర్డ్లకు మాత్రమే పరిమితం కాలేదు. లీక్ అయిన డేటాలో బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, ఆరోగ్య సేవలు, ప్రభుత్వ పోర్టల్స్ లాగిన్ వివరాలు ఉంటాయి. ఎన్క్రిప్షన్ ద్వారా అటువంటి సమాచారాన్ని రక్షించే సాధారణ డేటాబేస్ల మాదిరిగా కాకుండా ఈ డేటాబేస్ దా సాదా టెక్స్ట్ ఫైల్గా స్టోర్ అయి ఉంది. ఇది ఆన్లైన్లో ఎవరికైనా సులభంగా అందుబాటులో ఉంటుంది. ఈ లీక్ అయిన సమాచారంలో కొన్ని ప్రభుత్వ సేవలు, ప్రైవేట్ సంభాషణలకు సంబంధించిన లాగిన్ వివరాలు కూడా ఉన్నాయి. మాల్వేర్ ఫౌలర్ దర్యాప్తులో Infostealer malware ఉపయోగించి డేటాను సేకరించి ఉండవచ్చునని తెలుస్తుంది. లూమా స్టెల్లార్ వంటి ఈ హానికరమైన సాఫ్ట్వేర్ సరైన సెక్యూరిటీ లేని సిస్టమ్ల నుండి యూజర్ నేమ్లు, పాస్వర్డ్లు, క్రెడిట్ కార్డు వివరాలు, ఇతర కీలక సమాచారాన్ని సేకరిస్తుంది. దొంగిలించిన డేటాను తరచు డార్క్ వెబ్లో సైబర్ నేరగాళ్లకు విక్రయిస్తుంటారు. అవుట్లెట్ ప్రకారం పరిశోధకులు ముప్పై డేటా సెట్లను కనుగొన్నారు. వాటిలో ప్రతి ఒక్కటి మూడు పాయింట్ ఐదు బిలియన్ రికార్డులను కలిగి ఉంటుంది. సోషల్ మీడియా, వీపీఎన్ లాగిన్లతో పాటు కార్పొరేట్ డెవలపర్ ప్లాట్ఫామ్లను కలిగి ఉన్న ఈ సమాచారం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి డేటా సెట్లలో ఉంది. ఇది కేవలం లీక్ కాదు, ఇది సామూహిక దోపిడీకి ఒక బ్లూ ప్రింట్. ఇవి రీసైకిల్ అవుతున్న పాత ఉల్లంఘనలు మాత్రమే కాదు, కొత్త ఆయుధ రహిత నిఘాస్థాయి అని పరిశోధకులు అన్నారు. ఈ స్థాయిలో ఆధారాల లీక్ను ఫిషింగ్ ప్రచారాలు, ఖాతా టేకోవర్లు, వ్యాపార ఈమెయిల్, సైబర్ దాడులకు ఉపయోగించుకోవచ్చని పరిశోధకులు సూచిస్తున్నారు. ఇటువంటి డేటా ఉల్లంఘనల కారణంగా గూగుల్ తన వినియోగదారులకు పాస్వర్డ్లు, రెండు కారకాల ప్రామాణీకరణ వంటి పాత సైన్ ఇన్ పద్ధతుల నుండి మారడం ద్వారా వారి జీమెయిల్ ఖాతా భద్రతను అప్గ్రేడ్ చేయాలని సలహా ఇస్తున్నాయి. టెక్ దిగ్గజం వినియోగదారులు తమ ఖాతాలపై మెరుగైన నియంత్రణ కోసం ఖాతాలను పాస్ కీలుగా, అలాగే సోషల్ సైన్ ఇన్లకు అప్గ్రేడ్ చేయాలని ఒత్తిడి చేస్తుంది. పాస్ కీలు అనేది స్మార్ట్ ఫోన్ వంటి విశ్వసనీయ పరికరం ద్వారా బయోమెట్రిక్ ప్రామాణీకరణతో పాస్వర్డ్లను భర్తీ చేసే లాగిన్ సిస్టమ్. గూగుల్ పాస్ కీలను షిప్పింగ్ రెసిస్టెంట్గా చూస్తుంది. ఇది వినియోగదారులు తమ పరికరాలను అన్లాక్ చేయడానికి ఉపయోగించే పద్ధతితో లాగిన్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇందులో వేలిముద్ర గుర్తింపు, ఫేస్ స్కాన్ ఉండవచ్చు.
నేడు ప్రపంచ శరణార్థుల దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా శరణార్థులు ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి ప్రజలకు తెలియజేసే లక్ష్యంతో ఏటా జూన్ ఇరవైన ప్రపంచ శరణార్థుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న శరణార్థుల హక్కులు, అవసరాలపై దృష్టి సారిస్తారు. అయితే భారత ప్రభుత్వం ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా రోహింగ్యాలను దేశం నుంచి బహిష్కరించింది. ఈ పరిస్థితుల్లో రోహింగ్యాల బహిష్కరణను వెంటనే నిలిపివేయాలని, వారిని శరణార్థులుగా గుర్తించి గౌరవంగా చూసుకోవాలని, అంతర్జాతీయ మానవ హక్కుల చట్టం ప్రకారం వారి మానవ హక్కులను కాపాడాలని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ పేర్కొంది.
గత నెల మే ఎనిమిదిన కనీసం నలభై మంది రోహింగ్యా శరణార్థులను భారత అధికారులు బలవంతంగా నావికాదళ నౌకలో తరలించారు. అందులో పిల్లలు, వృద్ధులు ఉన్నారు. శరణార్థులను కళ్లకు గంతలు కట్టి అండమాన్ నికోబార్ దీవులకు తరలించారు. యుఎన్ రెఫ్యూజీ ఏజెన్సీ జారీ చేసిన గుర్తింపు పత్రాలు ఉన్నప్పటికీ వారిని బలవంతంగా బహిష్కరించారని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్తో మాట్లాడిన ఈ కుటుంబాలు ఆరోపించాయి. అండమాన్ సముద్రంలో శరణార్థులకు లైఫ్ జాకెట్లు ఇచ్చి జలాల్లోకి నెట్టి మయన్మార్ భూభాగంలోని ఒక ద్వీపానికి చేర్చేందుకు ప్రయత్నించారని ఆ కుటుంబాలు వివరించాయి. వారు ఒక జాలరి నుండి సెల్ ఫోన్ తీసుకుని మమ్మల్ని సంప్రదించారు. ఆ తర్వాత వారి నుండి మాకు ఎటువంటి సమాచారం రాలేదని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రతినిధి చెప్పారు. కొన్ని రోజుల తర్వాత అస్సాంలోని మాటియా ట్రాన్సిట్ డిటెన్షన్ సెంటర్లో దాదాపు వంద మంది శరణార్థులను అదుపులోకి తీసుకున్నారు. వారిని బస్సులో తరలించారు. ఎటువంటి అధికారిక చట్టపరమైన ప్రక్రియ లేకుండా తూర్పు సరిహద్దు దాటించి బంగ్లాదేశ్లోకి నెట్టారు. రోహింగ్యా శరణార్థుల జీవన పరిస్థితులు, బహిష్కరణలకు సంబంధించిన కేసులో అదే రోజు యుఎన్హెచ్సిఆర్ జారీ చేసిన శరణార్థి కార్డులు ఉన్నా రోహింగ్యాలను శరణార్థులుగా గుర్తించడం లేదు. భారతదేశం పంతొమ్మిది వందల యాభై ఒకటి యుఎన్ శరణార్థి సమ్మిట్పై సంతకం చేయనందున ఈ శరణార్థులకు ఎలాంటి రక్షణ కల్పించడానికి వారు సిద్ధంగా లేరని భారత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. అప్పుడు అత్యున్నత కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం భారతీయ పౌరులకు మాత్రమే దేశంలో నివసించే హక్కు ఉందని, అందువల్ల ఈ శరణార్థుల పరిస్థితి విదేశీయుల చట్టం కిందకు వస్తుందని పేర్కొంది. మరో సంఘటనలో దాదాపు వంద మంది రోహింగ్యా శరణార్థులను కూడా సరిహద్దు దాటించి బంగ్లాదేశ్లోకి నెట్టారు. మే పదిహేడున భారత సుప్రీంకోర్టులో ఇద్దరు రోహింగ్యా శరణార్థులు తమ దేశ బహిష్కరణను వెంటనే నిలిపివేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్లను కోర్టు తోసిపుచ్చింది. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రకారం భారతదేశం ఐక్యరాజ్య సమితి శరణార్థుల రాకను ఆమోదించకపోవడాన్ని ప్రజలను ప్రమాదకరమైన హింస, దుర్భర పరిస్థితుల్లో జీవించమని బలవంతం చేయడానికి ఒక సాకుగా ఉపయోగించలేము. అంతర్జాతీయ చట్టంలో పేర్కొన్న తిరిగి పంపించకపోవడం సూత్రం ప్రకారంగా భారతదేశం బలవంతంగా బహిష్కరించడాన్ని మానుకోవాలి. అలాగే శరణార్థుల పట్ల మానవ హక్కుల ఉల్లంఘనల ప్రమాదాన్ని నివారించడానికి పౌర, రాజకీయ హక్కులపై అంతర్జాతీయ ఒడంబడిక కింద భారతదేశంలో దీనికి చట్టపరమైన నిబంధన కూడా ఉంది.
స్విస్ బ్యాంకుల్లో భారతీయులు డబ్బు ఏటా పెరుగుతుంది. గత ఏడాది ఏకంగా మూడు రెట్లు పెరిగి ముప్పై ఏడు వేల కోట్లకు చేరుకుంది. ఈ మేరకు స్విట్జర్లాండ్ కేంద్ర బ్యాంకు విడుదల చేసిన వార్షిక డేటాలో వెల్లడైంది. అయితే భారతీయ ఖాతాదారుల కస్టమర్ ఖాతాలో డబ్బు సంవత్సరంలో కేవలం పదకొండు శాతం మాత్రమే పెరిగి మూడు వందల నలభై ఆరు మిలియన్ స్విస్ ఫ్రాంక్లకు చేరుకుంది. నిజానికి స్విస్ బ్యాంకుల్లోని భారతీయుల డిపాజిట్లు రెండు వేల ఇరవై మూడులో డెబ్బై శాతం క్షీణించి one point zero four franc ఉండడం గమనార్హం. ఆ తర్వాత రెండేళ్లలో ఇవి గణనీయంగా పెరిగినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ రెండు వేల ఆరులో స్విస్ బ్యాంకుల్లోని భారతీయుల డిపాజిట్లు ఆరు పాయింట్ ఐదు బిలియన్ల ఫ్రాంక్స్ కంటే తక్కువే. బ్యాంకులు అందించిన సమాచారం ఆధారంగా స్విట్జర్లాండ్ విడుదల చేసిన గణాంకాలు ఇవి. ఇందులో నల్లధనం వివరాలు లేవు. అలాగే ఏ సంస్థల పేరు మీద ఖాతాలు ఉన్నాయనే వివరాలను కూడా వెల్లడించలేదు. ఇక స్విస్ బ్యాంకుల్లో మొత్తం విదేశీ క్లయింట్ల నిధులు రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వందల డెబ్బై ఏడు బిలియన్ స్విస్ ఫ్రాంక్స్ తగ్గాయి. అంతకుముందు ఏడాదిలో ఇవి తొమ్మిది వందల ఎనభై మూడు బిలియన్ ఫ్రాంక్స్గా ఉన్నాయి. స్విస్ బ్యాంకుల్లో ఉన్న విదేశీ ఫండ్స్ దేశాల వారీగా చూస్తే భారత్ నలభై ఎనిమిదవ స్థానంలో ఉంది. గత ఏడాది అరవై ఏడవ స్థానం నుంచి పుంజుకుంది. అంతర్జాతీయంగా చూస్తే స్విస్ బ్యాంకుల్లోని విదేశీ క్లయింట్ల విధుల్లో రెండు వందల ఇరవై రెండు బిలియన్ స్విస్ ఫ్రాంక్స్ యూకే నుంచి ఉండడం గమనార్హం. ఎనభై తొమ్మిది బిలియన్ స్విస్ ఫ్రాంక్స్ యుఎస్ఏవి, అరవై ఎనిమిది బిలియన్ స్విస్ ఫ్రాంక్స్ వెస్టిండీస్ క్లయింట్లకు చెందినవి. పాకిస్తాన్ క్లయింట్లకు సంబంధించి రెండు వందల డెబ్బై రెండు మిలియన్ ఫ్రాంక్స్, బంగ్లాదేశ్ క్లయింట్లకు సంబంధించి ఐదు వందల ఎనభై తొమ్మిది మిలియన్ ఫ్రాంక్స్ కూడా ఉన్నాయి. రెండు వేల ఆరులో దాదాపు ఆరు పాయింట్ ఐదు బిలియన్ స్విస్ ఫ్రాంక్లతో రికార్డు స్థాయికి చేరుకుని కొన్నేళ్లు మినహా రెండు వేల పదకొండు నుంచి ఇరవై మూడు తర్వాత నుంచి తగ్గుముఖం పట్టింది. ఎస్ఎన్బి ప్రకారం వ్యక్తులు, బ్యాంకులు, సంస్థల డిపాజిట్లతో సహా స్విస్ బ్యాంకులలోని భారతీయ కస్టమర్ల అన్ని రకాల నిధులను పరిగణలోకి తీసుకుంటుంది. ఇందులో భారత్లో స్విస్ బ్యాంకుల శాఖల డేటా, అలాగే డిపాజిట్ల కానివి కూడా ఉన్నాయి. మరోవైపు స్విస్ బ్యాంకులలో భారతీయులకు అత్యంత నమ్మకమైన బ్యాంక్ ఫర్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్ స్థానిక బ్యాంకింగ్ గణాంకాలు దాదాపు ఆరు శాతం పెరుగుదల నమోదు చేశాయి. అయితే మన దేశ పెద్దలు స్విస్ బ్యాంకుల్లో భద్రంగా దాచుకున్న సొమ్ములను ఇందులో కలపలేదు. అది ఎంత మొత్తం ఉంటుందనే విషయాన్ని స్విట్జర్లాండ్ కేంద్ర బ్యాంక్ అయిన స్విస్ నేషనల్ బ్యాంక్ వెల్లడించలేదు. అలాగే ఎన్ఐఆర్లు ఇతరులు ఇంకో దేశం నుంచి జమ చేసిన మొత్తాన్ని కూడా ఇందులో కలపలేదు. మన దేశానికి చెందిన ఆర్థిక సంస్థలు, కంపెనీలు తమ స్థానిక శాఖల ద్వారా జమ చేసిన మొత్తాన్ని మాత్రమే ప్రస్తుతానికి స్విస్ బ్యాంక్ వెల్లడించింది.
సూరత్కు చెందిన వ్యాపారవేత్త ఇతరులను కోట్ల రూపాయల మోసం చేసిన కేసులో ముంబై పోలీసుల ఆర్థిక నేరాల విభాగం ఐపీఎస్ అధికారి భర్త పురుషోత్తం చవాన్ను అరెస్ట్ చేసింది. ఇప్పటికే మరో కేసులో అరెస్టైన చవాన్ను అధికారులు తన కస్టడీలో తీసుకున్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి రష్మి కరాండికర్ భర్త అయిన చవాన్ ప్రభుత్వ కోటా నుండి ప్లాట్లను రాయితీ రేటుకు అమ్ముతానని తప్పుడు హామీ ఇచ్చి వ్యాపారవేత్త నుండి డబ్బులు తీసుకున్నారని ఆయన అన్నారు. మహారాష్ట్ర పోలీస్ అకాడమీకి టీషర్ట్లు సరఫరా చేసే కాంట్రాక్టులు పొందడానికి వ్యాపారవేత్తకు సహాయం చేస్తానని కూడా ఆయన హామీ ఇచ్చారని అధికారి తెలిపారు. గత నెలలో ముంబై, థానే, పూణేల్లోని ప్రభుత్వ కోటా ప్లాట్లను రాయితీ ధరలకు అమ్ముతానని నమ్మించి అనేక మందిని ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల మోసం చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇలాంటి కేసులో ముంబై పోలీసుల ఆర్థిక నేరాల విభాగం చవాన్ను అరెస్ట్ చేసింది. కనీసం ఇరవై మంది వ్యక్తులను మోసం చేశాడని పోలీసులు ఆరోపించారు. బాధితుల విశ్వాసాన్ని పొందడానికి చవాన్ ప్రభుత్వంలో తనకున్న సంబంధాలను దుర్వినియోగం చేశాడని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించి చవాన్ భార్య ఐపీఎస్ అధికారి రష్మి కరాండికర్ను కూడా ఈఓడబ్ల్యూ అధికారులు ప్రశ్నించారని వర్గాలు వెల్లడించాయి. ఆమె భర్త నుంచి ఆమె ఐసిఐసిఐ బ్యాంకు ఖాతాలోకి మూడు కోట్ల లావాదేవీ జరిగిందా అని ఆమెను ప్రశ్నించారు. అయితే ఇప్పటి వరకు ఏ కేసులోనూ ఆమెను నిందితురాలిగా పేర్కొనలేదు. సీనియర్ ఐపీఎస్ అధికారిగా కరాండికర్ ఉన్నత పదవిలో ఉండటం వల్ల ఈ కేసు ఇటు ప్రజలు అటు మీడియా దృష్టిని ఆకర్షించింది. ఆర్థిక మోసం కావడంతో దీన్ని మరింత లోతుగా పరిశీలిస్తున్నందున మరిన్ని అరెస్టులు జరగవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanam ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.